హాయ్ నాన్న, how are you? ఈరోజు సండే కదా, ఈరోజు స్పెషల్లో నల్లి బొక్కల కూర చేశాను. అంటే అది తెలంగాణ, మీ తెలంగాణ లాంగ్వేజ్లో నల్లి బొక్కల కూర అంటారనమాట. మామూలుగా అయితే మటన్ బోన్స్ కర్రీ. ఎప్పటి నుంచో డాడీ అది తెస్తాను చెయ్యి చెయ్యి అంటూ ఈరోజు తెచ్చారు. ఈరోజు చేశాను, బాగుంది, బాగా కుదిరింది. కాకపోతే ఏంటంటే ఎక్కువ అది ఎక్కువ ఉడికించాలన్నమాట. కుక్కర్లో పెట్టి ఎక్కువ ఉడికించాలి. బోన్స్ కదా, కొంచెం కర్రీలాగా కూడా ఇస్తారు అని మొత్తం కలిపి శుభ్రంగా కడిగేసి ఉప్పు, పసుపు, కారం, మసాలా దినుసులు బాగా మసాలా అంతా నూరేసి బాగా పట్టించేసి కొంచెం పెరుగు కలిపేసి కుక్కర్లో పెట్టి ఒక సెవెన్ ఎయిట్ విజిల్స్ రానివ్వాలి. ఎక్కువ విజిల్స్ రానివ్వాలన్నమాట. ఎక్కువ విజిల్స్ రానిస్తే అప్పుడు బాగా ఉడుకుతుంది. ఎక్కువ విజిల్స్ రానిచ్చిన తర్వాత అప్పుడు మళ్ళీ పక్కన బాండీ పెట్టుకుని ఆయిల్ కాగిన తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, టమాటాలు వేయించి అది దగ్గరికి వేగిన తర్వాత ఇప్పుడు ఈ కుక్కర్ మూత తీసేసి ఆ నల్లిబొక్కల కూర, I mean mutton curry, mutton bones curry వేసి దాంట్లో వేసేసి ఉడికించాలన్నమాట. దగ్గరకు వచ్చే వరకు ఉడికించి తర్వాత పుదీనా, కొత్తిమీర, కరివేపాకు జల్లి దింపేసుకోవడమే. ఆయిల్ పైకి రావాలన్నమాట. ఆయిల్ పైకి వచ్చే వరకు ఉడికిస్తే సరిపోతుంది. కాకపోతే కుక్కర్లో పెట్టినప్పుడే ఎక్కువ ఉడికించాలన్నమాట. కుక్కర్లో ఎక్కువ ఉడికిస్తేనే బాగుంటుంది. అది చాలా బాగా కుదిరింది అనమాట. తెలంగాణ లాంగ్వేజ్లో, మీ అత్తగారి లాంగ్వేజ్లో, మీ అత్తగారు వాళ్ళ లాంగ్వేజ్లో నల్లిబొక్కల కూర, మన లాంగ్వేజ్లో మటన్ బోన్స్ కర్రీ అనమాట. బలగం సినిమాలో నల్లి బొక్కల గురించే గొడవ అవుద్ది అనమాట. అంటే తెలంగాణ వాళ్ళకి చాలా ఇష్టం అనమాట ఆ బోన్స్ అంటే. దాని గురించే బలగం సినిమాలో బావా బావమరుదులకు గొడవ అవుద్ది. అది ఆ కూర తెచ్చుకున్నారు ఈరోజు, అది వండాను, బాగా కుదిరింది, టేస్ట్గా బాగా కుదిరింది. ఎప్పుడైనా చేద్దామనుకుంటే అలా చెయ్యి, ఈజీయే, ఏమీ అంత కష్టం కాదు. కుక్కర్లో పెట్టేసేయడమే. కుక్కర్లో పెట్టేసి ఒక టెన్ విజిల్స్ అయినా రానిస్తే చాలా బాగుంటుంది అనమాట. కొంచెం పెరుగు కానీ మజ్జిగ కానీ కొంచెం ఎక్కువ వేసి కలిపేసి ఒక సెవెన్ దగ్గర నుంచి సెవెన్ టు టెన్ విజిల్స్ రానిస్తే బాగా ఉడికిపోతుంది. ఆ తర్వాత మామూలుగా ప్రాసెస్ అంతా మామూలే. మనం బాండీలో ఆయిల్ వేసుకుని ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, టమాటాలు వేగిన తర్వాత అది వేసేసుకుని ఆయిల్ దగ్గరకు వచ్చే వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. చాలా టేస్ట్గా ఉంది, చాలా టేస్టీ నల్లి బొక్కల కూర రెడీ అనమాట ఈరోజు.
మామూలుగా మటన్ తెచ్చుకుంటాం మనం, దాంట్లో ఒక రెండు మూడు వాళ్ళే బోన్స్ అవి వేస్తారు అంతేగాని ఇలా సపరేట్గా తేలేదు ఎప్పుడు. ఈసారి సపరేట్గా తెచ్చారనమాట. సపరేట్గా తెస్తే అలా వండాను. అయితే అదేంటంటే డాడీ ఏం చేశారంటే ఆ ఎముకలు కూడా బాగా దగ్గరకు కొట్టించేసారనమాట. దగ్గరకు కొట్టించేసి తీసుకొచ్చారు. ఇక ఇలా వచ్చింది, బాగా వచ్చింది. చిన్న చిన్న ముక్కలుగా ఎముకలు కూడా చిన్న చిన్న ముక్కలుగా కొట్టించేసారనమాట, పెద్దగా లేకుండా. ఇంకో ఇలా మామూలుగా అయితే పొడవుగా ఉంటాయి కదా, ఇలా చిన్న చిన్న ముక్కలుగా కొట్టించేసారు. మంచి స్మెల్ వస్తుంది, మటన్ స్మెల్ వస్తుంది, మంచి నాన్ వెజ్ కర్రీ స్మెల్ వస్తుంది అనమాట. చాలా బాగుంది అది. ఒక సండే ట్రై చెయ్యి, చాలా బాగా కుదిరింది. ఒక సండే ట్రై చెయ్యి, ఈజీనే. ఓకేనా నాన్న? ఓకే నాన్న, బాయ్.